ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. చందుర్తి గ్రామ శాఖ అధ్యక్షుడు దారం రామచంద్రం ఆధ్వర్యంలో జయంతి వేడుకలు నిర్వహించి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు కొట్టే ప్రభాకర్ మాట్లాడుతూ అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పేద ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. ముఖ్యంగా రైతులకు ఏకకాలంలో రుణమాఫీ, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్, 108, రైతులకు ఉచిత విద్యుత్, జలయజ్ఞం పేరిట పెద్ద ఎత్తున ప్రాజెక్టులను నిర్మించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిదేనని గుర్తు చేశారు. రాజశేఖర రెడ్డి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పులి సత్యం, దెబ్బతి కిషన్, రాజు, బండారు శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మరి రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు చందుర్తి గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించి, ఈ సందర్భంగా వారు ఈ రాష్ట్రానికి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు వారు చేసినటువంటి కృషిని మరి ఒకసారి స్మరించుకోవడం జరిగింది. వారు బతికి ఉన్న కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి మిత్రుడు ఎంపీటీసీ చెప్పినట్టుగా ఏకకాలంలో రుణమాఫీ, మరి పేద విద్యార్థులు ఇంజనీరింగ్ విద్య కావచ్చు, మరి మెడిసిన్ విద్య కావచ్చు, దూరమైతున్నటువంటి సందర్భంలో వారికి ఫీజు రియంబర్స్మెంట్ అటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి పేదలందరూ చదువుకునే విధంగా మరి కృషి చేసినటువంటి మహనీయుడు. అదేవిధంగా మరి ప్రధానమైనటువంటి వారు తీసుకున్నటువంటి ప్రధానమైనటువంటి ఒక అంశం పేదలందరికీ కూడా ఆరోగ్యం అందివ్వాలి, తద్వారా మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సమాజం అంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని వారు తెచ్చినటువంటి ఆరోగ్యశ్రీ కార్యక్రమం మరి ఇప్పటికీ కూడా నిరంతరంగా వారి పేరు మీద నడపడం. అదేవిధంగా ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మరి వెంటనే క్షతగాత్రులను దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రులకు చేరేవేసే విధంగా మరి 108ను తెచ్చినటువంటి ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారిదే. వారు అకాల మృత్యు బారిన పడడం మరి సంక్షేమ కార్యక్రమాలు మరిన్ని కూడా జరిగేటువంటి అవకాశాన్ని ఈ సమాజం కోల్పోయిందని సందర్భంగా బాధపడుతూ మరి వారి యొక్క ఆశయాలు ఏదైతున్నాయో ఏ సంక్షేమ ఫలాలైనా మరి పేదలకు అందాలే, మొత్తం మరి గరీబులంతా కూడా ఉన్నత స్థితికి రావాలని వారు ఏదైతే సంకల్పించారో వారి యొక్క సంకల్పాన్ని, వారి యొక్క ఆశయ సాధనాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి చందుర్తి మండలం గ్రామ ప్రజలందరికీ కూడా రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతి.
చందుర్తి మండల కేంద్రంలో దివ్యనేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి వేడుకల్లో చందుర్తి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి నివాళులు అర్పించి ఆ మహనీయుడైన మన ఆంధ్రప్రదేశ్ సీఎంగా కొనసాగడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన చేసిన సేవలు 108 అయితే ఏంది, రైతులకు ఒకేసారి రుణమాఫీ చేసిన ఘనత అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్పక తప్పదు. ప్రతి వారికి తెలుసు రాజశేఖర రెడ్డి చేసిన సేవలు ఎన్నో. మనకు కాలువలు కావచ్చు, రైతులకు ఎకరాన 5,000 రూపాయలు పంట నష్టం కింద కావచ్చు, హాస్పిటళ్లకు కావచ్చు, ప్రతి ఒక్కదానికి జాబర్లకు కావచ్చు, ప్రతి కూలికి అందరికీ చేసిన ఘనత అంటే మన వైఎస్ రాజశేఖర రెడ్డి అని ఈ సందర్భంగా తెలుపుతున్నాం. వారు ఈరోజు మనలోన లేకపోవడం బాధాకరం. మన తెలంగాణకు నియంగా ఆయన లేని లోటు బాగా కనిపిస్తుంది ఇప్పటికైనా. కానీ రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి విగ్రహాన్ని కూడా చందుర్తి మండల కేంద్రంలో ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.